Welcome to Star9 News.
Palnadu జిల్లా నరసరావుపేటలో స్థానిక వైసీపీ పార్లమెంటు కార్యాలయం నందు వడియరాజులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వడ్డెర హక్కుల పరిరక్షణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు వెంకట్ మాట్లాడుతూ 40 ఏళ్ల బాబు రాజకీయ చరిత్రలో వడ్డెర్లను ఏనాడు గుర్తించలేదని, జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వగానే ఎమ్మెల్సీగా, మున్సిపల్ చైర్మన్గా వడ్డెలను నియమించారని, జగన్ రుణం తీర్చుకునేందుకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైకాపాని గెలిపించాలని కోరారు. బీసీ కులాల ఐక్య రాష్ట్ర అధ్యక్షుడు బాబ్జీ నంద మాట్లాడుతూ నరసరావుపేట పార్లమెంట్ చరిత్రలో ఒక బీసీ అభ్యర్థికి ఎంపీగా ఇచ్చిన ఘనత జగన్కే చెందుతుందని, బీసీలందరూ ఫ్యాను గుర్తుపై ఓటు వేసి వైకాపా అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
చేస్తున్నా. ఆ రోజు 40 సంవత్సరాల నుంచి chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీల్ని తమ చెప్పు కింద రాయిలాగా మాత్రమే చూశాడు. ఎన్నికలు సమీపించగానే మనల్ని ఒక కార్యకర్తలాగా, ఒక ఓటరుగా మాత్రమే చూశాడు. ఎన్నికలు అవగానే వాడుకొని ఒక టిష్యూ పేపర్ లాగా మనల్ని చెత్తబుట్టలో పడేసేవాడు. మరి ఈరోజు రాష్ట్రంలో బీసీలు జడ్జీలుగా పనికిరారని చెప్పి లెటర్ రాస్తాడు. అలాగే నాయీబ్రాహ్మణ సోదరుల్ని తోకలు కత్తిరిస్తామంటాడు. అలాగే గౌడ సోదరుల్ని తోలు తీస్తానని మాట్లాడుతున్నాడు. మరి ఈ రాష్ట్రంలో 56% బీసీలు అయితే చంద్రబాబు నాయుడికి ఒక మనుషుల్లాగైతే కనపడట్లేదని నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నాను. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు చూడండి. ఏ సంక్షేమ పథకం ఈ రాష్ట్రంలో మొదలు పెట్టాలన్నా అది ఈ రాష్ట్రంలో బీసీలతోనే మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అనేకమైన పదవులు ఇస్తూ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో 11 మంది బీసీ మంత్రులు తీసుకున్నాడు, 11 మంది. అలాగే ఎమ్మెల్సీలుగా 19 మందిని, అనేకమైన వందలాది నామినేటెడ్ పోస్టుల్లో యాదవ సోదరులు కానివ్వండి, గౌడ సోదరులు కానీ, ముదిరాజు సోదరులు, వడ్డెర సోదరులు, ఇలా అనేక మంది చిన్న కులాలను కూడా తీసుకొని వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తూ నామినేటెడ్ పదవుల్లో చైర్మన్ చేస్తూ వాళ్ళని రాజకీయంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు రాజకీయంగా కానీ బీసీల్ని అభివృద్ధి వైపు, విద్య వైపు, ఆర్థికంగా కానీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తుంది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ అనగానే బ్యాక్వర్డ్ కాదు, ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా ఈ బీసీలే బ్యాక్ బోన్ అని చెప్పి చేతల్లో చూపించిన ఒకే ఒక మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి నేనైతే ఈ రాష్ట్రంలో 56% బీసీలకు చెప్పదలుచుకున్నాను. అలాగే ఈరోజు చూడండి, ఇక్కడ నర్సరావుపేటలో పెత్తందారి వ్యవస్థ.
ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత 2019లో ఎన్నికలకు ముందు ఒకే ఒక్క ఎమ్మెల్సీ సీటు వస్తే ఆ ఒక్క ఎమ్మెల్సీ సీటుని పల్నాడు ప్రాంతంలోనే ఉన్నటువంటి బీసీ వ్యక్తికి ఇవ్వడం జరిగింది. మన జంగా కృష్ణమూర్తి గారికి ఒకటే ఎమ్మెల్సీ వస్తే ఆ ఒక్కటే కూడా బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ పార్టీలో ఉన్నారని, పల్నాడు ప్రాంతం వ్యక్తి అని, బీసీ బిడ్డ అని చెప్పి నమ్మి ఎమ్మెల్సీగా ఆయనకు అవకాశం కల్పించడం జరిగింది. 5 సంవత్సరాల అధికారంలో ఉన్నంతకాలం ఆయన ఎమ్మెల్సీగా విప్పుగా ఆయన పదవులు అనుభవించి అన్ని లాభాలు పొంది ఆయన కుటుంబంలో ఒక కొడుకుని జడ్పీటీసీని, ఒక కొడుకుని సర్పంచ్ని చేసుకొని పూర్తిగా వ్యక్తిగత లాభాలన్నీ పొంది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి అతను అనిల్ కుమార్ యాదవ్ గారి ఓటమి కోసం ఈ రోజున గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా, బీసీలందరూ అర్థం చేసుకోండి. అలాంటి స్వార్థపూరితమైన నాయకుల మాటలు నమ్మొద్దని నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ విధంగా కన్నతల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఓడించాలని గ్రామ గ్రామాన తిరుగుతా ఉన్నావు, ఏమాత్రమైన సిగ్గుందా నీకు జంగా కృష్ణమూర్తి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక్కసారి బీసీ సోదరులందరూ ఆలోచన చేయండి. పెత్తందారీ వ్యవస్థలకు పెత్తందారుల పక్కన చేరి మిమ్మల్ని రెడీ.
నమస్తే, నా పేరు దేవల్ల వెంకట్, వడ్డేర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఇక 4 రోజుల్లో జరగనున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో ఉన్న వడేరాలందరికీ తెలియజేస్తా ఉన్నా, ఒకసారి పల్నాడు జిల్లాలో ఉన్న వడేరాలందరూ కూడా ఆలోచన చేయండి. గత 40 ఏళ్ళ నుంచి కూడా వడ్డెర్లను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకున్న chandrababu naidu గారు టీడీపీ పార్టీకి మనం అండగా నిలబడతామా? గతంలో రాజశేఖర గారు 2 సార్లు మన కులాన్ని గుర్తించిన నాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. మరీ ముఖ్యంగా రాజశేఖర గారు 2004లో 2009లో వడ్డెర్లకి ఎమ్మెల్యే సీటు కేటాయించిన రాజశేఖర గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గుంటూరు పశ్చిమ సీటుని వడ్డెర కులానికి కేటాయించి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినా కూడా ఆసియాలోని అతిపెద్దదైన గుంటూరు మిర్చియార్డ్ని చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 3 సార్లు మన వడ్డెర బిడ్డకి కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారికి మన కులం మీద ఉన్న ప్రేమని అర్థం చేసుకోవాలని వడ్డెరలను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తిరుపతి తర్వాత రాష్ట్రంలోని అతిపెద్ద దేవాలయమైన శ్రీశైలం బోర్డు నెంబర్ కూడా మన వడ్డెర కులానికి కేటాయించడం మన వడ్డెరలందరం కూడా గర్వించదగిన విషయం. అదేవిధంగా రాష్ట్రంలో అనేక నామినేటెడ్ పోస్టులు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి వడ్డెర కులాన్ని బీసీలు చాలా చక్కగా బీసీలందరిలో కూడా వడ్డెర్లకి ప్రథమ స్థానం ఇస్తూ వడ్డెర కులాన్ని ఈ రోజున ఒక దత్తపుత్రులాగా రాజశేఖర గారు ఏదైతే ఉన్నాడో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వడ్డెర కులానికి అండదండగా పడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పల్నాడు.